హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నామండి. Welcome to Smart Salima vlogs. మా ఛానల్ పేరు friends, welcome to Smart Salima vlogs. మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి పనికి వెళ్ళానండి ఈరోజు. పనికి వెళ్ళి ఇప్పుడు వచ్చానండి. ఇప్పుడు వచ్చాను. ఇక అన్నం తినాలని ఇక అన్నం తింటారు కూకున్నామండి. మీరు అన్నం తినాలి ఫ్రెండ్స్.
ఇంగో, మేమైతే ఈరోజు కూర చేయలేదండి. ఎందుకంటే మొన్న బుధవారం కూరగాయలు తేలేకుంటే మా ఇంట్లో ఏం కూరగాయలు లేవు. రేపు బుధవారం ఉంది అంగడి. అయితే నేను కూరలు ఒకటి గట్టిపప్పు తెప్పించిన, ఇంకొకటి గట్టిపప్పు తెప్పించిన, ఇంకొకటేమో ఇదేమంటారు బేటా, షారు, మళ్ళా సాంబార్.
సాంబార్.
సాంబార్. ఇక్కడనేమో ఇగో చపాతీలు చేసిన ఫ్రెండ్స్. ఇగో చపాతీలు చేసినాము. ఇగో చపాతీలు ఉన్నాయి.
సరే.
అన్నము తీసుకో.
చపాతీ.
చపాతీ తీసుకో. మళ్ళీ ఇగో ఇక్కడ అన్నం వండినాము. ఇగో అన్నం వండినాము.
చపాతీ తినండి.
పాలకూర, ఇదేమో గట్టిపప్పు పాలకూర, అది ఇది పాలకూర.
ఓకే అండి.
ఇంకా ఇక్కడనేమో ఇదేమో మా బిడ్డ గిన్నెలు కడిగేసి చిన్న బిడ్డ. ఇది మా సాంబారు, ఒకటేం గట్టిపప్పు తెప్పించినాం ఫ్రెండ్స్. మేము ఎప్పుడన్నా గిట్లే నెల 2 నెలలకు ఒకసారి, అంతే, ఎక్కువ కాదండి. ఎప్పుడన్నా గిట్లే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, అవి లేనప్పుడు తెచ్చుకుంటామండి. ఎక్కువ తెచ్చుకోము అసలు. బయటికి వెళ్ళి బయట తిండులు ఎక్కువ తినమండి. ఎప్పుడన్నా గిట్లే కూరలు లేకపోతే, కూరగాయలు లేక, అసలు ఎందుకు కూరగాయలు లేకుండా అంటే దానికి మేస్త్రి డబ్బులు ఇచ్చేది ఉండే, పైసలు లేకుండా అండి. నా కాడ గిట్ట లేకుండే, అందుకని ఇక కూరగాయలు తేలేకుంటే మేము. అందుకే ఒక్క వారం కూరగాయలు తేనందుకు ఇంత తిప్పలైపోయింది చూడు. మేము ప్రతి బుధవారం బుధవారం కూరగాయలకే 500 అవుతాయి. మా కూరగాయలకే 500 అవుతాయి చూడండి. లేకపోతేనంటే చాలా తిప్పలు అవుతుంది. ఇది వస్తాను లేదే దారము. దానికి వెళ్ళిపోయినా మంచిగా వెళ్ళిపోయినా కానీ దీనికి వస్తలేదు చూడు.
ఓయ్.
వచ్చిందిలే. దానికి వెళ్ళిపోయినా కానీ దీనికి వస్తాను లేదు. దారాలు చుడతారు కదా. ఆ పాలకూరకు వెళ్ళిపోయినా ఈ సాంబార్కి వస్తలేదు.
దాని చుడతారంటే వాళ్ళకు గట్టి.
ఇదేమో ఇది మునక్కాయల అవేమో వేసి మజ్జిగ చారు చేసిండ్రు, చారు లాగా ఉంది ఇది. సాంబార్, సాంబార్ ఫ్రెండ్స్, ఇది సాంబారు. ఇంకా గట్టిపప్పు తెప్పించిన సాంబారు. ఇంకా ఇది ఎందుకంటే మా కారం ఉంటూనే కారంలో పసుపు మంచి వేస్తారు. ఇంత పసుపు ఉంటుందంటే ఆ కారం తింటేనంటే చేతులే పచ్చగా అవుతాయి. అందుకే ఆ కారం తెచ్చుకోలేదు మేము. ఖాళీ మజ్జిగ సారు, గట్టిపప్పు తెచ్చుకున్నాం. రొట్టెలు చేసింటిమి, రొట్టెలు ఉన్నాయి. కూరగాయలు అయినందుకు చేయలేదు నేను, లేకపోతే ఎప్పుడు చేసేదాన్ని ఇంట్లో అసలు. నిన్న ఉంటే ఏమంటే పచ్చికాయల కారం పచ్చి పులుసు చేసింటి, కారం పచ్చి పులుసు. ఈరోజు ఏం కూరగాయలు లేవు కదా అని ఇక ఎట్లనని ఇది మజ్జిగ చారు చేసిన, అన్నం వండిన, రొట్టెలు చేసిన, ఇది చేసిన. మెల్లగా మెల్లగా తిను అంతగానం. అన్నం వండేసి మజ్జిగ ఈ చారు చేసేసినాం. ఇంకా రేపు అంగడి మాతోటి, రేపు అంగడి ఉండదు, రేపు అంగడి ఉండదు. ఇక కూరగాయలు తేవాలి రేపు మార్కెట్కి పోయి. అక్కడ ప్రతి వారం 500 అవుతాయి చూడండి, ప్రతి వారం 500 కూరగాయలకే అవుతాయి. కూరగాయలకే ప్రతి వారం 500 కావాలి కూరగాయలకు. లేకపోతే సార్ వారం దాకా 500 చేస్తే మాకు బుధవారం దాకా 8 రోజుల దాకా అవుతాయి. పిల్లలు మేము 5 మంది ఉన్నాం కదా, ఇతనికి టిఫిను, పిల్లల టిఫిను, తిననీకి అందరికీ అయితే రెండు రెండు కూరలు చేయాలి. ఒక్క కూర చేస్తే సరిపోతలేదు. అప్పుడు పిల్లలు చిన్నగా ఉండరు, ఇది ఇప్పుడు పిల్లలు పెద్దగానే అందరు తినే పెద్ద ఫ్యామిలీ అయిపోయింది. అందుకని ఒక కూర చేస్తే అస్సలు సరిపోదు. ఇతను తింటాడు టిఫిన్ కట్టుకొని, పిల్లలు తిని టిఫిన్ కట్టుకొని పోయేసరికి సరిపోదు. అందుకనే ఏం చేస్తా అంటే నేను కూరగాయలు తెచ్చుకుంటే వారం దాకా అవుతాయి మాకు, వారం దాకా సరిపోతాయి. అందుకని ప్రతి వారం కూరగాయలు మాత్రం 500 కూరగాయలు తెస్తామండి. తెస్తేనే 2 పూటల కూరగాయలు అవుతాయి. పొద్దుగాల 2, మళ్ళీ మధ్యాహ్నంకి ఒకటి. అబ్బా నిజంగా అండి, ఇప్పుడు మాకైతే ఒక టెన్షన్ ఉండదు. పొద్దుగాల ఏం కూర చేయాలి, సాయంత్రం ఏం కూర చేయాలి, ఇదే ఉంటుంది చూడండి టెన్షన్ అయితే ఆడోళ్ళకు మాత్రం. నాకైతే అదే అనిపిస్తుంది ఒకసారి, వీళ్ళకే తింటారు వెళ్తారు ఉంటారు, ఏం టెన్షన్ లేకుంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళకైనా
ఏం టెన్షన్ ఉంటుంది, పని చెప్పుకుంటే టెన్షన్ కదా.
అదే ఇంట్లో ఉన్న వాళ్ళకైనా టెన్షను, పని దొరకకపోతే మళ్ళీ టెన్షన్ ఉంటుంది. నాకైతే నిజంగా నేనైతే పొద్దుగాల ఏం చేయలే, పొద్దుమికలు ఏం చేయలే, ఇదే ఆలోచిస్తాం అవుతుందండి కూరగాయలకు మాత్రం. పొద్దుగాల పొద్దుమికల కూరగాయలు చేయనికనే సరిపోతుంది చూడండి. ఇదేం చేయలే, లేకపోతే మళ్ళీ బయటికి వెళ్ళి తెచ్చుకుంటే ఇప్పుడు చూడండి, ఇది 30 రూపాయలది, ఇది 30 రూపాయలదో, 40 40 రూపాయలది, 80 రూపాయలది, ఇది 40ది, ఇది 40ది, 80 రూపాయలది అది తెచ్చిండు మా బాబు చూడు. 80 రూపాయలు, 80 రూపాయలు అయితే 2 కూరగాయలు వస్తున్నాయి. కానీ ఇంక ఇప్పుడు కూరగాయలు తెచ్చేనికే లేదు, చేయనికి గిట్ట టైం అయిపోయింది. అది కాక మా బాబు ఒక పొద్దుండే ఏం తినకుండా ఉంటాడు ఒక పొద్దు పొద్దున్న లేచి, ఇంకా తొందరగా అవుతుందని తెచ్చి చెప్పిండు. తినలేదు వాడు. నేను పని చేసిన ఆమె కొద్దిగా కూర ఇచ్చిండే, ఆ దాంతోనే తిన్నాడు. అట్టి పండ్లతోని రొట్టెలు తిన్నాడు చూడు, అట్టి పండ్లతో రొట్టెలు తిన్నాడు, అంతేగా తినేలేడు కూరగాయ. ఇవి రెండు అట్లే ఉన్నాయి. ఇప్పుడు నేను, మా పెద్ద కూతురు, మా చిన్న కూతురు మేము తింటాం. సరే సరే, ఎన్ని నిమిషాలు వచ్చిందట? ఇంకా ఇదేనండి, ఇదైతే మేమైతే కూరల దాకా అయితే ఇప్పుడు మేము తింటాం. నేను గిట్ట కొద్దిగా అన్నం వేసుకొని తినేస్తా. తినేసి ఇదో పప్పు సారు చూడు, పసుపు. నేను అన్నం గిట్ట వేస్తా, అన్నం మాంసం వండినావు, అన్నం మాంసం వండినాము. అన్నం ఎక్కువ వండితే ఇది పొద్దుగాల నేనే అన్నం పెట్టినా, మాంసం పెట్టినా మాడిపోయింది, అది కొద్దిగా మాడిపోయింది. అన్నం పెట్టి గ్యాస్ అయిపోయింది. నయం మమ్ము మొన్న తీసుకున్నందుకు సరిపోయింది, లేకుంటే గ్యాస్ అయిపోయింది మాతోటి. గ్యాస్ అయిపోగానే ఏమైంది, ఇది గిట్ట మాడగొట్టినావు కదా బేటా నువ్వు అన్నం. మాడగొట్టినావు మొత్తం గ్యాస్ అయిపోయింది అది. ఈ ఇట్లా ఇది ఏమంటారు, పొద్దుగాల అన్నం పెట్టినా, బియ్యం కడిగి పెట్టినా గ్యాస్ ఆయింత అయిపోయింది. ఎందుకంటే మొన్న మా కాడ ఇక్కడ వస్తే కొన్నామండి 1200 ఒక గ్యాస్ బండ, 1200 చూడండి, 1200 తీసుకున్నాం. లేకపోతే అంటే ఈరోజు పొద్దుగాల వంటనే కాకుండా మాతోటి గ్యాస్ అయిపోయింది. ఇట్లా అన్నం కడిగి పెట్టినా బియ్యం కట్టినా అయిపోయింది, అది అట్లనే ఉండిపోయింది. ఇంకా ఇంట్లో గ్యాస్ ఉండే మాతోటి ఉన్నందుకు అది తీసుకొచ్చి చేసినాం. ఇంకా అన్నం అందుకని పొద్దుగాల మర్చిపోయినా అది కొద్దిగా ఉమగిలానని పెట్టినాం. ఉమగిలానని పెట్టి ఇక్కడ దొండకాయలు కోసేది ఉండే, అవి కోసుకుంటున్నాను మాడిపోయింది.
నేను మన కూరగాయలు ఉంటే ఏం చేస్తా, రాత్రికే కోసి పెడతా అన్నీ. రాత్రికి కోసి పెట్టి పొద్దున్నే లేచి చేస్తా, తొందరగా అయిపోతుందని. లేకపోతే రాత్రి కోయకుంటే ఇక్కడ అన్నం పెట్టి కోస్తేనంటే ఇబ్బంది అయిపోతుంది, తొందరగా కోయలేము. అందుకని కోసినాం. సరే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.